నమస్తే. donkey milk business సంబంధించి భారీ ఎత్తున స్కామ్ జరిగింది. దాదాపు వంద కోట్లకు మధ్య కుంభకోణం జరిగిందంటూ కూడా బాధితులు మాట్లాడుతూ ఉన్నారు. మరి మాట్లాడదాం. చెప్పండి అన్న, ఏంది అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది, ఎట్లా మోసపోయారు మీరు?
సార్, మా అబ్బాయి నా దగ్గరికి వచ్చి డాంకీ ప్యాలెస్ అని ఒక బిజినెస్ ఉంది, donkey milk తయారు చే అదే పిండి అమ్ముకుంటాం, అది యూట్యూబ్లో చూశాను, నేను బయట ఎంక్వైరీ చేశాను డాడీ. అప్పటికి ఒక అరవై మంది ఈ donkey milk దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా చెక్కులు రావట్లేదు రావట్లేదు అనుకుంటున్నారు, కానీ బయటికి చెప్పలా ఎవరు. ఎందుకంటే ఎవరు చెప్తే వాడు డబ్బులు ఇవ్వడేమోనని భయపడి ఎవరు బయటికి చెప్పలేదు. సో మా అబ్బాయి వచ్చి ఆ డాంకీ కొట్టడానికి నలభై మూడు లక్షల డెబ్బై వేలు ఆన్లైన్ పేమెంట్ చేశాడు. ఆన్లైన్ పేమెంట్ నలభై మూడు లక్షల డెబ్బై వేలు ఇది చేసి ఈ రోజుకి పదిహేను నెలలు దాటిపోయింది సార్. ఆడు డాంకీస్ ఇవ్వలేదు, కనీసం మా వాడు మిల్కు తీయలేదు, ఏమీ అవ్వలేదు. ఈ దీనికి ఇంట్రెస్ట్కే తగలబడిపోతున్నాం. మాకు దాని గురించి అడగట్లా. వాడు ఏ డబ్బులు అయితే మా అబ్బాయి ఇన్వెస్ట్ చేశాడు, ఇవాళ నేను హాస్పిటల్లో ఉంటే వచ్చి హాస్పిటల్ బెడ్ దగ్గరికి వచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకుంటే ఏమైందిరా అంటే, నేను మోసపోయిన డాడీ, నువ్వు ఒకసారి రా, ప్రెస్ క్లబ్లో మీటింగ్ జరుగుతుందంటే వచ్చాను సార్ ఇక్కడికి నేను. ఇప్పుడు ఏం ఇది ఇది స్టోరీ ఏమంటే, నా దగ్గర చెక్కులన్నీ వాడు ఇచ్చిన చెక్కులన్నీ ఒరిజినల్స్ ఉన్నాయి.
చూపించండి ఒకసారి.
ఇదిగో చూడండి ఒరిజినల్ చెక్స్, ఇదిగోండి ఇదిగోండి ఒరిజినల్ చెక్స్, నలభై మూడు లక్షల డెబ్బై వేల రూపాయల చెక్స్ ఇవి. ఓకే, ఇవన్నీ ఆ చెక్స్ ప్రజెంట్ చేస్తే బౌన్స్ అయిపోయినాయి. ఇవన్నీ బౌన్స్ అయిపోతే బ్యాంక్ వాళ్ళు ఇచ్చినాయి ఇన్సఫిషియంట్ ఫండ్స్ అని చెప్పి. అది పరిస్థితి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మా వాళ్ళు ఎందుకు వచ్చారంటే, ఏమన్నా ప్రెస్ ద్వారా అప్రోచ్ అయితే, ఏమన్నా ఆ రాష్ట్రాల సీఎంలకి వెళ్ళి వాళ్ళేమన్నా దయ తెలిసి, ఇది రైతుల ఇష్యూ కాబట్టి రైతులకి ఏమన్నా హెల్ప్ చేస్తారేమోనని. ఎందుకంటే ఓ పక్కన డాంకీస్ ఉన్నవాళ్ళు వాటిని పెంచలేక, వాటిని ఫీడ్ చేయలేక రోడ్ల మీదకి వదిలేసి, లేకపోతే వాటికి తిండి పెట్టలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాటిని వదిలేయలేరు, అలాగని వాటిని చంపేయడానికి అమ్మలేరు. ఎందుకంటే మరి దాని మీద బతుకుదామని కదా వీళ్ళందరూ చేసింది.
ఎన్ని డాంకీస్ పర్చేజ్ చేస్తారు చేద్దామని డబ్బులు?
ఎవరు మా మా అబ్బాయి అయితే యాభై డాంకీస్ పర్చేజ్ చేయడానికి డబ్బులు ఇచ్చారు సార్. నలభై మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు మీ దగ్గర ఎవిడెన్స్ ఉంది. అది
ఏం చెప్తారు మరి దీనికి సంబంధించి?
ఏం చెప్తాం సార్, అడుక్కుంటాం అంతే. అయ్యా గవర్నమెంట్ వారు, సీఎం గారు, మంత్రులు గారు, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంటు, సెంట్రల్ లెవెల్లో ఉండే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంటు ఆ చీటర్ వాడికి వాడు చీట్ చేశాడు, మీ పేరు చెప్పి మీరేదో ఇస్తారు, మీరేదో చేస్తారని మోసం చేశాడు కాబట్టి మమ్మల్ని రక్షించండి. ఇక్కడ ఒక్కళ్ళని నేను అడిగేది, మమ్మల్ని అంటున్నా నేను, నన్ను అంటలా, మమ్మల్ని అంటే నా కొడుకు లాంటి వాళ్ళు ఇక్కడ డెబ్బై ఎనభై మంది ఉన్నారు, వాళ్ళని రక్షించండి, ఏదన్నా న్యాయం చెయ్యండి అని అడుగుతున్నాం సార్.
ఎక్కడి నుంచి సార్ మీరు అంతా?
మాది ఇక్కడే బోడుప్పల్.
బోడుపల్లి.
ముఖ్యమంత్రి కానీ మంత్రులను కానీ దీనికి సంబంధించిన అధికారులను కలవడం జరిగిందా? ఏం
సార్ కేటీఆర్ గారికి వీళ్ళు ఎవరో ఇది పెట్టారు సార్, మాకు మా నేను నా వయసు అరవై ఏళ్ళు నాకు తెలియదు కదా, అదేదో పెట్టారు.
కేటీఆర్.
పెడితే ఆయన స్పందించారు, అదే ట్విట్టర్ అది స్పందించారు.
ఆ.
ఏమన్నా చూస్తారు, అలాగే సీఎం గారి దృష్టికి వెళ్ళొద్దని ఆశపడుతున్నాం.
ఉమ్. మీకు న్యాయం కావాలంటే ఆ డబ్బులు రిటర్న్ చేయాలంటారు.
అంతేగా సార్.
ఉమ్.
డబ్బు సార్, వడ్డీలు బుడ్డీలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బులు ఏం వద్దయ్యా. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పదిహేను లక్షలు అయింది, వడ్డీలు బుడ్డీలు చాలా, అది వద్దు, మా డబ్బులు మాకు ఇప్పించండి సార్, మీ కాళ్ళకు దండం పెడతాం.
స్కామ్కి చేసినటువంటి వాళ్ళు ఎక్కడ అసలు? ఈ తెలంగాణలో ఏపీ ఎక్కడ వాళ్ళు?
తెలంగాణ తెలంగాణ కాదండి, తెలంగాణ ఆంధ్ర వాళ్ళు కాదండి, తిరువన్వేల్ తమిళనాడు స్టేట్.
ఆ. ఆ. ఉమ్. తమిళనాడు నుంచి. అక్కడ ప్రభుత్వాలకు ఏమైనా చెప్తారా మీరు?
ఎందుకు చెప్పరు? విన్నవించుకుంటారు, వేడుకుంటారు. ఇప్పుడు ఏ ప్రయత్నం చేయకుండా లేరు సార్. సీఎం గారిని కలిశారు, అక్కడికి వెళ్ళి ఈడీ గారిని కలిశారు, అక్కడ ఎస్పీ గారిని కలిశారు, అక్కడ కలెక్టర్ గారిని కలిశారు. ఇది గ్రూప్ కదా, అందరూ అందరు ప్రయత్నాలు చేస్తున్నారు.
ఉమ్. కానీ మీరు ఎట్లా నమ్మారు సార్ ఇంత బ- భారీ మీ అబ్బాయి?
అది నేను కాదు, నా పెద్ద కొడుకు, కొడుకు మీద ప్రేమ తండ్రికి, అరవై ఏళ్ళ వయసులో కొడుకు నేను ఇలా చేస్తాను డాడీ, నేను బతుకుతాను, నా బతుకు తెరువు ఏర్పరచుకుంటానంటే ఆశపడ్డాను అంతే.
ఉమ్. ఎంతమంది ఉంటారు సార్ ఇలా దాదాపు?
ఇలా వంద మంది ఉన్నారు.
ఉమ్.
వంద మందికి పెళ్ళాం ఉంటుంది, తల్లి ఉంటుంది, తమ్ముడు తమ్ముడు వదిలేండి, తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు, భార్య ఉంటుంది. ఒక్కొక్క మనిషికి యాభై ఐదుగురు వేసుకుంటే ఐదు వందల మంది కుటుంబాలు రోడ్డు నెక్కినాయి, ఐదు వందల మంది మనుషులు రోడ్డు నెక్కారు తిండి లేక. ఇప్పుడు ఎంతమంది వడ్డీ కట్టగలరు? రెండు రూపాయలు వడ్డీ లేకుండా ఎవడిస్తున్నాడు సార్? ఇప్పుడు నలభై ఐదు లక్షలు అంటే తొంభై వేల రూపాయలు నెలకు వడ్డీ కట్టాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పదిహేను వేలు, ముప్పై వేలు నెలకు వడ్డీ కట్టాలా. వచ్చే డబ్బులు రాకపోగా వీళ్ళందరూ మోసపోయారు. ఎలా మోసపోయారు అంటే ఏం చేస్తారు మరి? వాళ్ళు అందరూ పెట్టారు ఫామ్స్ అని వీళ్ళు మోసపోయారు.
నమస్తే. ఆ, రైతులని గాడిదలకు సంబంధించి వ్యాపారం చేసుకునే వారందరినీ కూడా మో- కేటుగాళ్ళు మోసం చేశారంటూ వివిధ రాష్ట్రాల నుంచి కూడా మరి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాట్లాడదాం బాధితులు. చెప్పండి సార్, మీ పేరు, ఎక్కడి నుంచి?
కుప్పంలో ఫామ్ పెట్టాము.
ఉమ్.
అక్కడ నా చిన్ననాటి స్నేహితులు ఎంతో బాధలు పడుతుంటే వాళ్ళకి తోడుగా ఉండాలి కదని కరోనా టైంలో donkey milk అనేటువంటిది ఒక మంచి ఉద్దేశం అనేటువంటి ఎంతో స్పోర్టివ్గా తీసుకొని నేను జాయిన్ అయ్యాను.
ఉమ్. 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 ఉమ్.
బట్ నా స్నేహితులు మోసం జరిగింది.
ఉమ్.
నా స్నేహితుడు తమ్ముడు హాల్ టికెట్కి నలభై వేలు కట్టలేక సూసైడ్ చేసుకుని ఆ, తమిళనాడు హాస్పిటల్లో ఉంటే వేలూరు హాస్పిటల్లో తట్టుకోలేక నేను వచ్చాను సార్.
ఉమ్. ఉమ్.
బెంగళూరు నుంచి జ- జస్ట్ రెండు రోజులు లీవ్ తీసుకొని వచ్చాను.
ఉమ్.
వీళ్ళ వ్యవహారం తేలుద్దాం, ఈ వంద కోట్ల కుంభకోణం ఎలా జరిగింది, రైతులకు సంఘీభావం పాటిద్దామని వచ్చాను సార్.
ఉమ్. ఎవరు ఎవరు ఇందులో కుంభకోణం చేసి వాళ్ళ పేర్లు కానీ ఎక్కడి నుంచి?
తిరునెల్వేలి బాబు డాంకీ ప్యాలెస్ ముక్కుడాల్లో ఉంటుంది సార్ ఇది.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసేసి స్కామర్స్ వచ్చేసేసి ఐదు మెంబర్స్.
ఉమ్.
You Babu founder, తర్వాత సోనికా రెడ్డి తిరుపతి, బాలాజీ శివకాశి, ఆ, గిరి సుందర్ ఆ, మార్కెటింగ్ ఈ రోడ్డు, రమేష్ కుమార్ అహ్మదాబాద్ డై డ్రా డాక్టర్, వీళ్ళందరూ కలిసి చేసిన స్కామ్ సార్ ఇది.
ఉమ్. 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 ఎంతమంది బాధితులు ఉంటారు సార్?
నాలుగు వందల మంది బాధ్యతలు రోడ్డున పడ్డాం సార్. వంద కోట్ల స్కామింగ్ జరిగింది.
ఉమ్.
నాకే వాళ్ళు ఇరవై ఆరు లక్షలు ఇవ్వాలి సార్.
ఇరవై ఆరు లక్షలు ఇవ్వాలి.
Yes sir.
అంటే ఎట్లా తన వాళ్ళ గురించి తెలీదా ముందు?
ముందు తెలియదు సార్. యూట్యూబ్లో వాళ్ళంతా మోసం చేసి కలెక్టర్ విష్ణు కుమార్ గారి చేత, విష్ణు గోపాలన్ గారి చేత ఓపెన్ చేయించారు.
ఉమ్.
సో ఒక కలెక్టర్ ఓపెన్ చేశాడు కదా అని ఒక నమ్మకంతో వచ్చాము, దెబ్బతిన్నాం సార్.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఏం చెప్తారు ప్రభుత్వం, మీరు ఏం అడుగుతారు?
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు, revanth reddy గారు, పేదల యందు దయ ఉంచి మాకు న్యాయం చేయండి సార్.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళని పట్టుకొని విచారించండి సార్.
ఉమ్.
Thank you sir.
అంటే ఇక్కడ గాడిదలకు సంబంధించి వ్యాపారాన్ని ఎంత కాలం నుంచి కొనసాగుతుంది అంటే ఎప్పటి నుంచి?
సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది సార్.
ఉమ్.
మూడు నెలలు డబ్బులు ఇచ్చారు, తర్వాత వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. అయినా కూడా పాపం మేము ఎంతో కష్టపడి ప్రైవేట్ కంపెనీలో జాబులు చేసుకుని ఆ డబ్బులు తెచ్చి వీటి మీద పెట్టి ఏదో ఉపాధిగా ఉంటుంది, నాతోటి వాళ్ళు రైతులకి సహాయం చేసిన వాడిని అవుతాను, ప్లస్ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటూ నేను ఒక రూపాయి సంపాదించుకోవచ్చు అనేటువంటి ఒక ఆశతో పెట్టాం.
ఉమ్. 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 ఉమ్.
తీరా చూస్తే ఇట్లా మోసం జరిగింది సార్.
ఉమ్. ఈ స్కామ్లో ఐదుగురు ఉన్నా అంటున్నారు కదా, వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నారు?
అసలు వాళ్ళని ఎవ్వరు ముట్టట్లేదు. ఈడీ ఆఫీసులో కూడా కంప్లైంట్ చేశాము.
ఉమ్.
ఇక వాళ్ళు తమిళనాడు మినిస్టర్లని మేనేజ్ చేసుకొని వాళ్ళు హ్యాపీగా విలాసవంతంగా వాళ్ళు లాడ్జీలో పబ్బల్లో ఎంజాయ్ చేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళని కనీసం ఎవరు ముట్టను కూడా ముట్టలేదు సార్.
ఉమ్. వంద కోట్లు అంటే చా చిన్న అమౌంట్ కాదన్న, మరి ఇంత జరుగుతా ఉన్నా కూడా ఎందుకు అధికారులు యాక్షన్ తీసుకోవట్లేదు?
ఇప్పుడే మేము రోడ్డున పడ్డాం, మా బతుకులు ఇట్లా ఉన్నాయి, తప్పకుండా న్యాయం చేస్తారనేటువంటి ఆశ మా రైతు సోదరులతో పాటు నేను ఏకీభవిస్తున్నాను.
ఉమ్. ఉమ్.
తప్పకుండా మాకు న్యాయం చేయాలి.
కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా వాళ్ళపైన?
కంప్లైంట్ ఇచ్చాం సార్.
ఉమ్.
హైదరాబాద్ సీసీలో కంప్లైంట్ ఇచ్చాము, రెస్పాండ్ లేదు.
ఉమ్.
తర్వాత తిరునెల్వేలి ఈడీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాం, రెస్పాండ్ లేదు.
ఉమ్.
ఏదో ఒక న్యాయం చేయాలి సార్.
ఇది పరిస్థితి. ఆ, ఏదైతే గాడిదలకు సంబంధించి ఇక్కడ రైతులను మోసం మోసం చేశారు అంటూ కూడా ఆ, బాధిత కు- రైతు కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి. ఆ చేసిన మోసం చేసిన వారు దాదాపు ఐదు మంది ఉన్నారంటూ దాంట్లో వంద కోట్లకు పైగా ఇందులో స్కామ్ జరిగింది. ప్రభుత్వాలు పట్టించుకోవాలి. ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి అక్కడ ఏపీ కావచ్చు, ఇక్కడ తెలంగాణ కావచ్చు, ఇద్దరు ముఖ్యమంత్రులని బాధితులు అయితే వేడుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే బాధితులు ఉన్నారో భారీ ఎత్తున దీంట్లో పెట్టుబడి పెట్టారు. సో ఈ గాడిదల స్కామ్ సంబంధించి భారీ ఎత్తున ఇందులో ఐదు మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. వంద కోట్ల పైగా కూడా స్కామ్ చేశారు. వాళ్ళని పట్టుకొని మాకు న్యాయం చేయాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి చూస్తాను. కెమెరా పర్సన్ శివతో ప్రభాకర్, Mirror TV, Somajiguda press club నుంచి.